శ్రీవారి పరకామణి బంగారం చోరీ కేసును పోలీసులు ఛేదించారు. కాంట్రాక్ట్ ఉద్యోగియే చోరీకి పాల్పడినట్లు గుర్తించారు. వంద గ్రాముల బంగారు కానుకలను కాజేసి తప్పించుకోవాలని ప్రయత్నించినట్లు పోలీసులు చెబుతున్నారు. రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అధికారులు పోలీసులకు అప్పగించారు. చోరీపై కేసు నమోదు చేసిన వన్ టౌన్ పోలీసులు విచారణ చేపట్టారు. అయితే నిందితుడు తిరుపతి మారుతీనగర్ కు చెందిన Union Bank of India contract ఉద్యోగి పెంచలయ్యగా గుర్తించారు. శ్రీవారి పరకామణి బంగారం చోరీ కేసును పోలీసులు ఛేదించారు. కాంట్రాక్ట్ ఉద్యోగియే చోరీకి పాల్పడినట్లు గుర్తించారు. వంద గ్రాముల బంగారు కానుకలను కాజేసి తప్పించుకోవాలని ప్రయత్నించినట్లు పోలీసులు చెబుతున్నారు. రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అధికారులు పోలీసులకు అప్పగించారు. చోరీపై కేసు నమోదు చేసిన వన్ టౌన్ పోలీసులు విచారణ చేపట్టారు. అయితే నిందితుడు తిరుపతిలోని మారుతీనగర్ కు చెందిన Union Bank of India contract ఉద్యోగిగా పెంచలయ్యగా గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సురేష్, చెప్పండి, ఈ యొక్క అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్, ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయం వైపున పరకామణి భవనంలో స్వామివారికి భక్తులు సమర్పించిన కానుకలను లెక్క కడుతూ ఉంటారు. అటు కరెన్సీని ఇటు కాయిన్స్ ని వేరు చేసే ప్రాంతంలో ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి విధులు నిర్వహిస్తుంటారు. ఆ ఉద్యోగి మీద అనుమానం రావడంతో పూర్తి స్థాయిలో విజిలెన్స్ నిఘా పెట్టింది. తాజాగా ఏదైతే హుండీ ట్రాలీ ఆలయం వెలుపల నుంచి తీసుకొచ్చి హుండీ మొత్తం ఆ నిండిపోయిన హుండీని ఖాళీ చేసి తిరిగి ఆ హుండీ గంగాళాలతో పాటు శ్రీవారి ఆలయాన్ని తరలిస్తుంటారు. ఆ ట్రాలీకి సంబంధించి ఒక పైపులో బంగారు వంద గ్రాముల బంగారు బిస్కెట్ నాణాన్ని ఆ దొంగతనం చేసి తీసుకెళ్లేందుకు అతను ప్రయత్నం చేశాడు. సీసీ కెమెరా ద్వారా ఆ గుర్తించిన విజిలెన్స్ సిబ్బంది క్షుణ్ణంగా ఆ ట్రాలీని తనిఖీ చేశారు. ఒక లైట్ ఆధారంగా అందులో రిఫ్లెక్షన్ రావడంతోనే అందులో ఏదో వస్తువు ఉన్నట్టు గుర్తించారు. పూర్తిగా ట్రాలీని తనిఖీ చేసిన తర్వాత అందులో బంగారు బిస్కెట్ ఉన్నట్టుగా గుర్తించారు. వెంటనే సీసీ కెమెరాలను రికార్డెడ్ దృశ్యాలను ముందుకెళ్లి చూడడము, ఆ పెంచలయ్య అనే వ్యక్తి కాంట్రాక్ట్ ఉద్యోగి దొంగతనానికి పాల్పడడం స్పష్టంగా కనపడింది. వెంటనే అప్రమత్త విజిలెన్స్ సిబ్బంది అతను అదుపులో తీసుకొని తిరుమల వన్ టౌన్ కు అప్పగించారు. గతంలో కూడా పరకామణిలో ఇప్పటికీ రెండు సార్లు చోరీ జరిగింది. ఇప్పుడు తాజాగా వంద గ్రాముల చోరీ ఘటన జరగడంతో ఒక్కసారిగా అప్రమత్తమైన తిరుమల తిరుపతి దేవస్థానం గతంలో జరిగిన ఇష్యూలో చాలా పెద్ద ఎత్తున అప్పుడు అధికారుల మీద ఆరోపణలు రావడం తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఇందులో వంద గ్రాముల బంగారు బిస్కెట్ సమయం పట్టుకున్న సమయంలో అతను అతని ద్వారా ఇంకెవరైనా దీంట్లో పాల్గొ పంచుకున్నారా, ఇంకెవరైనా దీని వెనకాల ఉన్నారా ఉద్దేశంతో పోలీసులు విచారణ చేస్తున్నారు.
Right Suresh, thank you.